哎，拉钩！四不一样。 ಅಣ್ಣ ಅಣ್ಣ ಬಾಬಾ ಬಾಗು

ఏస తస్ ఏస దీస గేట్ గేట్ తీసే అలా కన్పర్తా కెమెరాకి గేట్ తీసండి గేట్ తీసండి గేట్ తీసండి అదే అంగ సార్ గేట్ తీయండి కేర్ఫుల్ గా తీయండి ఆ కొద్దిగా అవన్న చూసారు కొంచెం లాచొని సార్ అక్కడ సార్ ఓకే టై చేపండి సార్ అంటే అటు కొంచెం చెప్పండి సార్ సదన్ இந்தக்கு மூமென்ட் மூமென்ட் రాిదా Allah forty best ఇఱడుళా ఇరా ఇరు ş في విరి 전�ి సి లాది నమాఘద్ల ాకర్ఢ goal కరాఈది ండల కర్యరా ఔండ sedan, అరివక హన౲ి куда ది తి, transm motiv idiot విశాఖపట్నం వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీ బస్సుని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొని చూసినటువంటి ఆర్ఎం గారు షర్మిల్ అశోక్ గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కంకేసరావు జనసేన పార్టీ అధ్యక్షులు గంగా రమేష్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఇక్కడికి ఇచ్చేసినటువంటి డిపో మేనేజర్ గారి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను అంటే ఒకప్పుడు చాలా అద్భుతమైన ప్రగతిలో ఉండేటువంటి నడదువలు డిపో ఇప్పుడు కారణాలు ఏమైతే కానివ్వండి ఆ స్థాయిలో లేదు అనేటువంటి మాట మన అందరికీ తెలుసు ఒకనొక టైంలో పూర్తిగా మూసేసినట్టు మనకు తెలుసు కూడా అయితే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఉపయోగపడాలంటే బస్సులే సరైన మారుమూరు ప్రాంతాలకు వెళ్ళాలంటే బస్సుల ద్వారా మాత్రం వెళ్ళగలుగుతారు అదేవిధంగా బస్సుల్లో ప్రయాణం అనేది సురక్షితమైనటువంటి ప్రయాణం క్వాలిఫైడ్ డ్రైవర్స్ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు కనుక వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకెళ్తారు అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే డిమాండ్ ఉన్నా కూడా మనం ఇంకా బస్సులు పెంచుకోలేని పరిస్థితి కూడా అక్కడ దానికి ఒక కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ వాళ్ళ ఆర్టీసీ వేరు మన ఆర్టీసీ వేరు అయింది ఈ సందర్భంలో రెండు రాష్ట్రాలకు సంబంధించి జరిగేటువంటి ఒప్పందాల్లో ఇన్ని బస్సులు ఇక్కడి నుంచి ఆపరేట్ చేయాలి ఇన్ని బస్సులు అక్కడి నుంచి ఆపరేట్ చేయాలి అనేటువంటిది వారు నిర్ణయిస్తారు ఆ నిర్ణయం మేరకు ఇవాళ మనకి రెండు బస్సులు హైదరాబాద్కు ఉన్నది ఒక బస్సుకే పరిమితం అయింది అనేటువంటి మాట అయితే ఈ మధ్యకాలంలో ప్రధానంగా ఒక కాకినాడకి కనెక్టివిటీ బాగా పెంచేది అనేటువంటిది కూడా ఆనందంగా చెప్తున్నారు దాంతోపాటు పూర ప్రయాణానికి వెళ్ళేటువంటి వాళ్ళు మనకి ట్రైన్ రిజర్వేషన్ అనేది ఎప్పుడు కూడా లిమిటెడ్గానే ఉంటుంది కనుక బస్సుల మీద ఆధారపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కనుక ఈ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు పూర ప్రయాణం చేసే హైదరాబాద్కి మరొక రెండు మూడు సర్వీసులు పెంచినా కూడా జనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది ఆ రకంగా దాన్ని బస్సులు పెంచవలసిన అవసరం ఉంది తర్వాత బస్ స్టాండ్ నిర్వహణ ఇప్పుడు ఏదో ఇక్కడ ఏం జల్లారదింగ్ బ్లీచింగ్ అండ్ బ్లీచింగ్ బ్లీచింగ్ జల్లినటువంటి పరిస్థితి ఏదైతే మనకు అమ్మతుందో అది ప్రతిరోజు ఉండేలా ఉంటుంది అదేవిధంగా బాత్రూముల యొక్క శుభ్రత కూడా పెరగాలి ఇలాంటి సౌకర్యాలు కల్పించకపోతే ప్రజలు ఎందుకు ఈ బస్సుల మీదకి రావాలనేటువంటి ఆలోచన ఎందుకంటే ప్రైవేట్ రంగంలో కూడా చాలా బస్సులు వచ్చేసినాయి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ వేరుగా ఉంటున్నాయి అందువల్ల ఇక్కడ మనం డిపోని బాగా మెయింటైన్ చేసుకున్న ఒక పక్కన కొంచెం సమర్థవంతమైనటువంటి అధికారులు ఉండాలి దాంతోపాటు ఫ్రెండ్లీగా పీపుల్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి స్టాఫ్ ఉండాలి ఇవన్నీ ఉండటంతో పాటు నెంబర్ ఆఫ్ బస్సెస్ సర్వీసెస్ నెంబర్ ఆఫ్ రూట్స్ మనం పెట్టుకున్నట్లయితే డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంది దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక తయారు చేయవలసిందిగా ఆరం కూడా నేను చెప్పాను దానికి ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి దానికి ప్రభుత్వ పరంగా అవసరమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే మేము తప్పకుండా చేస్తాం దాంతోపాటు మరొక ముఖ్యమైనటువంటిది మా పర్యాటక రంగానికి సంబంధించిన అంశం కూడా ఇక్కడ మనం మాట్లాడాలి ఇవాళ టెంపుల్ టూరిజం అనేటువంటిది బాగా డెవలప్ అయింది అదేవిధంగా ఎక్కువ టూరిజం అనేటువంటిది డెవలప్ అయింది ఇక్కడ సెంట్రల్ సెంట్రల్గా చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల టెంపుల్స్ని చుట్టూ వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని అదేవిధంగా విధంగా ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మనకి పర్యాటకులు సందర్శించడానికి వీలుగా ఉండే ప్రాంతాలకి కొన్ని కొత్త రూట్లు వేసి అక్కడ తీసుకెళ్తాం ఇలాంటి వాటిల్లో కూడా బస్సులు ఎక్కువ వేసుకున్నట్లయితే దీన్ని టూరిజం స్పాట్గా కూడా చేసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది నేను ఎప్పుడే ఆరామకాలతో చెప్పాను వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంటి ఏం చేయబోతున్నారు భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్లబోతున్నారు అనేటువంటిది వారు అడిగాను త్వరలోనే మన వివరాలన్నింటితో కూర్చుంటాం కూర్చుని తప్పనిసరిగా ఒక మంచి డిపోగా దీన్ని రూపొందించడానికి అదేవిధంగా ఎక్కువ కనెక్టివిటీ ఇచ్చే విధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకెళ్ళడానికి పల్లె వెలుగు కూడా ఉన్నట్టుంది జరుగుతుంది పల్లె వెలుగు ఎక్కడి నుంచి గ్రామాలు మారుమూలు గ్రామాల్లోకి వెళ్తుంది పల్లె వెలుగుతో ఎక్కువ మారుమూల గ్రామాలకు ఎవరవటంతో పాటు సూపర్ లగ్జరీసు నీరక్స్ బస్సుల ద్వారా దూర ప్రయాణాలకి ఉపయోగపడే విధంగా బస్సులు పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని మాత్రం గుర్తించి ఆ మేరకు పనిచేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎడదోలు డిపో పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలనేటువంటి ఆశాభావంతో నేను మాట్లాడతాను దానికి ఇబ్బంది బహుశా బయటికి వెళ్ళేటువంటి దాన్ని క్లీన్ చేసుకోవడంతో పాటు నేరం అయిపోయి ఉంటుంది అంటే ఈ సైట్ ఖాళీ సైట్ మాలకోడు డెవలప్ చేస్తే కానీ ఈ వాటర్ అందులో ఏది మార్కో మార్కోడు మాకు వాటర్ ఏం ఎక్కువ నెల అయితే మాత్రం ఈ వాటర్ లాగొద్దు దాని మార్కోడు మొత్తం ఆకం గురి అయిపోయి ఉండడం వల్ల వాటర్ అక్కడ తాగుతారు అది ప్రాబ్లమ్ మార్కోడు ఆకుంటేనే వాటర్ దానికి అవసరమైనటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చి చూపించి దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకుంటాం ఖచ్చితంగా దాని డిపార్ట్మెంట్లు ఇతరతర డిపార్ట్మెంట్లు ఆ డ్రైనేజ్ వారు లేకపోతే మున్సిపల్ అధికారులు ఎవరై ఉంటారో దాన్ని వాళ్ళని ముందు ఇన్వాల్వ్ చేసి వాళ్ళు దీనికి వాటర్ బయటికి వెళ్ళేటువంటిది మేజర్ డ్రైన్కి కలిపేటువంటి కనెక్టివిటీని ఏర్పాటు చేయడానికి ఆ వాళ్ళు ఏమన్నా తేడా ఉంటే ఆ వాళ్ళని కొంచెం మనం మార్చే విధంగా ఏమన్నా చూసి ఒక మంచి పరిష్కారం తీసుకురావడానికి కృషి చేస్తాం తప్పనిసరిగా అదేవిధంగా నేను చెప్పేది డిఎం గారికి చెప్పేది ఏంటంటే మీరు ఎలాగ బస్సు నడిపేటు డికోలో ఆ శుభ్రత లేకపోతే ఇబ్బంది వస్తుంది ఆ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పూర్తిగా ఎవ్రీ డే క్లీన్ చేసే విధంగా పరిశుభ్రంగా ఉంచే విధంగా ఉందంటే ప్రయాణికులకు ఆ మాత్రం సౌకర్యం కల్పించకూడదు ముఖ్యంగా స్త్రీ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేక అవసరాలు ఉంటాయి అందరిలాగా మగవాళ్ళలాగా వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడికి వెళ్ళలేరు వాళ్ళకి ప్రత్యేక అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి టాయిలెట్స్ వాటిని మాత్రం పరిశుభ్రంగా వచ్చాల్సిన అవసరం ఉంది అది శ్రద్ధ సార్ అలాగే రేకుల అవును ఏమైంది దాని వర్క్